అందరికీ నమస్కారం. కథల పొదరిల్లుకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కుక్కలు, రచన సలీం గారు. రాత్రి 11 గంటలు దాటి ఉంటుంది. వీధులన్నీ దాదాపు నిర్మానుష్యంగా ఉన్నాయి. విద్యుత్ దీపాల కాంతి చీకటిని పారదోలటానికి విశ్వ ప్రయత్నం చేసి ఓడిపోయినందువల్లేమో మసక చీకటిగానే ఉంది. గంట క్రితమే వర్షం పడి వెలిసింది. వాతావరణం చల్లగా ఉంది. సైకిల్ని మెల్లగా తొక్కుతూ ఆలోచనల్లో పడ్డాను. ఓ స్నేహితుడి పెళ్లికెళ్ళి వస్తున్నాను. ముహూర్తం 9:40 ఉండటం వల్ల భోజనాలు చేసి బయలుదేరేటప్పటికీ ఈ సమయం అయింది. అతను బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడు. నేనే నిరుద్యోగిలా మిగిలిపోయాను. నాకు పెళ్ళీడొచ్చింది. రూపాయి సంపాదన లేని నాకు ఎవరు పిల్లనిస్తారు? చదువుకునే రోజుల్లో ఎంత శ్రద్ధ చేశానో ఇప్పుడు పశ్చాత్తాపడటం వల్ల చదువు రాదుగా. నాన్న మున్సిపాలిటీలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసేవాడు. 44 ఏళ్లకే అనారోగ్యంతో అకాల మరణం పాలైతే ఆ ఉద్యోగాన్ని అన్నకిచ్చారు. అన్నకు పెళ్ళయింది, ఓ పాప కూడా. అన్న మంచివాడే. నాకేదో ఒక పని ఇప్పించడం కోసం మున్సిపాలిటీలో చాలామంది కాళ్ళు పట్టుకున్నాడు. కానీ ఫలితం దొరకలేదు. ఇప్పటికీ ప్రయత్నిస్తూనే ఉన్నాడు. రోడ్లు ఊడ్చే పని దొరికినా చాలు సంతోషంగా చేసుకుంటూ వాళ్ళ పెద్ద సారింట్లో పనులు ఏమైనా ఉంటే తనే అన్నీ తన నెత్తి మీద వేసుకుని చేస్తూ ఉంటాడు. ఎప్పటికైనా కరుణించి నాకు చిన్న ఉద్యోగం ఇప్పిస్తాడన్న ఒక ఆశ. కుక్కల అరుపులు వినిపించి ఆలోచనలోంచి బయటపడ్డాను. రోడ్డుకి ఎడంవైపు చెత్తకుండి దగ్గర 3 కుక్కలు పోట్లాడుకుంటున్నాయి. నా కుక్కలంటే చాలా భయం. అనాలోచితంగానే సైకిల్ని ఆపి ఒక కాలు నేల కానించి ఆ కుక్కల వైపు చూశాను. చెత్తకుండి బయట ఎంగిలి విస్తరాకులు చెల్లా చెదురుగా పడున్నాయి. కుక్కలు 3 ఒకదాని మీద ఒకటి భీకరంగా అరుచుకుంటున్నాయి. నేను ఇంటికి వెళ్ళాలంటే ఆ చెత్తకుండి దాటుకునే వెళ్ళాలి, మరో దారి లేదు. కానీ కుక్కల మీద పడి కరుస్తాయేమో అని భయం. కొద్దిసేపు వేచి చూస్తే కుక్కలు వెళ్ళిపోతాయన్న ఆశతో కదలకుండా అక్కడే నిలబడ్డాను. నాకు 10 ఏళ్ల వయసున్నప్పుడు జరిగిన సంఘటన గుర్తొచ్చి భయంతో ఒళ్ళు జలధరించింది. ఆ రోజు అమ్మ జ్వరంతో పడుకుంది. అన్న స్కూల్కి వెళ్ళాడు. అమ్మ కోసమని మందు బిళ్ళలు తీసుకుని తినటానికి బన్ను రొట్టె కొనుక్కొని ఇంటి వైపుకి నడుస్తున్నాను. నా వెనక అలికిడైంది. తల తిప్పి చూశాను. ఒక కుక్క చొంగ కార్చుకుంటూ నా వెనకే వస్తోంది. దాన్ని అదిలించాను. ఆగిపోయింది. మళ్ళా నేను కదలగానే నా వెంట రాసాగింది. నాకు భయం వేసి పరిగెత్తాను. అది పరిగెత్తింది. ఒక్క గెంతు గెంతి నా చేతిలోని బన్ను రొట్టెను లాక్కునే ప్రయత్నం చేసింది. నేను కింద పడిపోయాను. అది తన కోరలు కనిపించేలా నోరంతా తెరిచి భీకరంగా మురిగింది. నా మీద పడి భుజాన్ని కొరికింది. నొప్పితో అరిచి బన్ను రొట్టెను వదిలేశాను. దాన్ని నోట కరుచుకుని నా వైపు ఉరిమి చూసింది. ఈ లోపల మనుషులు రావటం గమనించి అక్కడి నుంచి పారిపోయింది. భుజం నిండా గాయం, రక్తం కారిపోతోంది. ఇంటికి వెళ్ళాక రక్తం చూసి అమ్మ కంగారు పడింది.
నీళ్లతో గాయాన్ని కడిగి అంత జ్వరంలో కూడా అమ్మ నన్ను ఆసుపత్రికి పిలుచుకెళ్ళింది. ఎన్ని ఇంజక్షన్లో, వారానికి ఒకటి చొప్పున. నొప్పి భరించలేక 2 ఇంజక్షన్ల తర్వాత ఇక వద్దని చెప్పాను. బిడ్డ భయపడుతున్నాడు, 2 వేయించుకున్నాడుగా సాలవా అని కాంపౌండర్ని అడిగిందమ్మ. పూర్తి కోర్సు తీసుకోకపోతే ప్రాణానికే ప్రమాదం. ఆ కుక్కకి రేబీస్ వ్యాధి ఉంటే అది మీ అబ్బాయికి సోకే అవకాశం ఉంటుంది. అటువంటి చావు పగవాడికి కూడా వద్దు అన్నాడు కాంపౌండర్. అంతే, కిక్కురు మనకుండా మిగతా 3 ఇంజక్షన్లు వేయించుకున్నాను. అప్పటి నుంచి కుక్కలంటే హడల్. ఆలోచనలోంచి బయటపడి మళ్ళా కుక్కలు ఏం చేస్తున్నాయా అని చూశాను. ఒకదానిపై ఒకటి ఉరిమి చూసుకుంటూ గుర్రుమంటూనే విస్తరాకుల్లో మిగిలిన ఆహార పదార్థాలను తింటున్నాయి. ఇదే సరైన అవకాశం అనుకుని సైకిల్ వేగంగా పోనిచ్చాను. అదే నేను చేసిన తప్పనుకుంటాను. ఒక కుక్క సైకిల్ వెనక పడింది. దాని నుంచి తప్పించుకోవటానికి పిక్కల బలం కొద్దీ సైకిల్ దొక్కుతున్నాను. అది వదలకుండా చాలా వేగంగా పరిగెత్తుతోంది. ఒకటి రెండు సార్లు అది నా కాలిని సమీపించి ప్యాంటును రాసుకున్నట్టు అనిపించి మరింత వేగం పెంచాను. ఆయాసం వస్తోంది, ఓపిక సన్నగిల్లుతోంది. అది నా పిక్కను పట్టుకోవటం ఖాయం అనిపించి వణికిపోయాను. మసక చీకటి వల్ల రోడ్డు సరిగా కనిపించలేదు. పెద్ద గుంటలో సైకిల్ చక్రం పట్టడం వల్ల ఎగిరి సైకిల్తో సహా కింద పడ్డాను. కుక్క కంగారు పడి కొద్ది దూరంలో నిలబడి పెద్దగా మొరగసాగింది. అది నా మీద దాడి చేయనందుకు మనసులోనే దేవుణ్ణి తలుచుకుని లేచి బట్టల కంటిన మట్టిని దులుపుకుని సైకిల్ ఎక్కి తొక్కడం మొదలెట్టగానే మళ్ళా కుక్క వెంటపడింది. ఇంటి సమీపం వరకు నన్ను తరిమి అది ఆగిపోయింది. కుక్క కాటు నుంచి తప్పించుకున్నందుకు హాయిగా ఊపిరి పీల్చుకున్నాను. ఇక ఏమైతేనే నీకు ఉద్యోగం వేయించానురా అన్నాడు ఒకరోజు అన్న. నా సంతోషానికి పట్టపగ్గాలు లేవు. ఇన్నాళ్ళు అనుభవించినటువంటి నిరుద్యోగపు పర్వపు నరకయాతన తప్పుతున్నందుకు సంతోషపడ్డాను. ఏ ఉద్యోగం అన్నా అని అడిగాను. మున్సిపాలిటీలో వీధి కుక్కలను పట్టుకుని పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసే సెక్షన్ ఒకటి ఉంది, దానిలో ఉద్యోగం. నేనేం చేయాలి అక్కడ? వీధి కుక్కల్ని పట్టుకుని వ్యాన్లో వేసుకుని రావటం, వాటికి ఆపరేషన్ చేశాక మళ్ళా వాటిని వదిలి రావటం, అంతే ఆట పని మా సార్ చెప్పారు. కుక్కల్ని పట్టుకునే ఉద్యోగమా? చీ, నాకొద్దు. అసలే కుక్కలంటే నాకు భయం అని నీకు తెలుసుగా. దీని బదులు నువ్వే పని ఇచ్చినా చేస్తాను. రోడ్లు ఊడ్చే పని, చెత్త ఎత్తే పని అయినా పర్వాలా, కుక్కల జోలికి వెళ్ళే పని మాత్రం చేయను. అన్న నన్ను సముదాయించే ధోరణిలో ఎంతోమంది ఉద్యోగాలు దొరక్క బాధపడుతున్నారా. దాదాపు 3 సంవత్సరాలు మా పెద్ద సారింట్లో నానా చాకిరీ చేసి కుక్క చావు చేస్తే ఈ ఉద్యోగం దొరికింది. నా మాటి నువ్వు రేపే చేరిపో. ఈ అవకాశం చేజారితే మళ్ళా 2-3 ఏళ్ళు ఎదురు చూడాల్సి రావచ్చు. నేను ఒకరిద్దరిని కనుక్కున్నాను, మంచి ఉద్యోగం అనే చెప్పారు.
నేనేమైనా చిన్నపిల్లని అనుకుంటున్నావా నమ్మటానికి? కుక్కలను పట్టడం మంచి పనే. ఉద్యోగం లేకపోతే పస్తులైనా పడుకుంటా కానీ ఈ పని మాత్రం చేయను అన్నాడు కరాఖండిగా. అన్న నా పక్కన కూర్చుని అనునయిస్తున్నట్టు భుజం మీద చెయ్యేసి చెప్పాడు. ఈ పని వల్ల నువ్వు సమాజానికి చాలా సేవ చేస్తున్న విషయం నీకు తెలుసా? నీ చిన్నప్పుడు కుక్క కరిచింది గుర్తుందా? అలాంటి కుక్కల్ని పట్టుకుని ఆపరేషన్ చేయటం వల్ల వాటి సంఖ్య పెరగకుండా కంట్రోల్లో ఉంటుంది. వాటికి రోగాలు సోకకుండా ఇంజక్షన్లు వేసి వదులుతారట. పొరపాటున ఎవరినైనా కరిచినా వాళ్ళకి ప్రమాదం ఉండదు. అంటే నీ వల్ల సమాజానికి చాలా మేలు జరుగుతుందన్నమాట. నాకు కుక్కలంటే భయం అన్నాను. అప్పటికే నా గొంతు బలహీన పట్టం వల్ల మాట నూతిలోంచి వచ్చినట్టుగా వచ్చింది. అన్న పెద్దగా నవ్వాడు. నువ్వు వల పట్టుకుని వాటిని పట్టుకోవడానికి వెంటబడితే నిన్ను చూసి అవి భయపడి పారిపోతాయి. నా మాటిను రేపే డ్యూటీలో చేరిపో. ఆలస్యం చేస్తే ఇంకెవరైనా తన్నుకుపోయే ప్రమాదం ఉంది. నా ఉద్యోగంలో చేరక తప్పలేదు. మొదటి 3 నెలల్లో శిక్షణ ఇచ్చారు. ఏ ఏ ఏరియాలో ఎన్ని వీధి కుక్కలు ఉన్నాయో సర్వే చేయడం కాడి నుంచి వాటిని ఎన్ని రకాలుగా పట్టుకోవాలి, వెటర్నరీ డాక్టర్ దగ్గరికి ఎలా చేర్చాలి, 2 రోజులు వాటికి ఎలాంటి ఆహారం పెట్టాలి, వదిలే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటివన్నీ చెప్పారు. ఈ 3 నెలల్లో కుక్కలకు సంబంధించిన చాలా విషయాలు తెలుసుకున్నాను. ఆల్ఫా కుక్కల వల్ల ప్రమాదం ఉండదట. అవి మనుషులతో స్నేహంగా ఉంటాయట. బీటా కుక్కలు మాత్రమే అసహనంగా ఉండి దాడి చేస్తాయట. పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేశాక ఏ ప్రాంతం నుంచి వాటిని ఎత్తుకొస్తారో అదే ప్రాంతంలో వదిలేయాలట. అలా వదలని కుక్కలే స్కూటర్ల వెనక, కార్ల వెనక పరిగెత్తుతాయట. కుక్కలను పట్టుకుని చంపటం నేరమట. కేవలం రేబీస్ వ్యాధి సోకిన కుక్కల్ని, నయం కాని రోగంతో చావుకు దగ్గరగా ఉన్న కుక్కల్ని మాత్రమే చంపచ్చట. అంతా బాగానే ఉంది. కానీ కుక్కల్ని పట్టుకునేటప్పుడు కూడా వాటికి ఏమాత్రం నొప్పి కలగకుండా ప్రవర్తించాలని, వాటిని దయగా చూడాలని చెప్పినప్పుడు నాకు నవ్వొచ్చింది. కుక్కలు కదా మనుషుల్ని కరవకుండా దయగా చూడాల్సింది. వీళ్ళ వెంట ఎప్పుడైనా కుక్కలు పడి తరిమితే తెలుస్తుంది. పైన పడి భుజాన్నో పెక్కనో పట్టుకుని పీకినప్పుడు అర్థమవుద్ది కుక్కలంటే ఏమిటో. శిక్షణ పూర్తయ్యాక నేను యాదయ్యతో కలిసి పనిచేయాలని ఆర్డర్ వేశారు. యాదయ్యకి 50 పైనే వయసు ఉంటుంది. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగ పిల్లాడు. అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మనిషి సన్నగా బద్దలా ఉంటాడు. జుట్టు బాగా పలచబడి తెల్లబడింది. మనిషి మాత్రం ఎప్పుడూ నవ్వుతూ చలాకీగా సరదాగా ఉంటాడు. మొదటి రోజు యాదయ్యతో కలిసి కుక్కలను పట్టుకోవడానికి వెళ్తున్నప్పుడు ఉదాసీనంగా ఉన్న నన్ను చూసి, ఏమిటి సంగతి, ఫీల్డ్లో మొదటిసారి వెళ్తున్నందుకు ఉత్సాహంతో ఉరకవేయాలి కదా, కుర్రవాడు అలా మొహం వేలాడేసుకుని కూర్చుంటే ఎలాగా? ఏమైనా సమస్య ఉంటే నాతో చెప్పు, ఇక్కడి నుంచి నీకు బాస్ అయినా గురువైనా నేనే. ఈ ఉద్యోగం నాకు ఇష్టం లేదు అన్నాను. ఏమైంది ఉద్యోగానికి? కుక్కలను పట్టుకునే ఉద్యోగమా అని నా స్నేహితులు అందరూ నవ్వుతున్నారు.
వాళ్ళు అమాయకులు, వదిలి. అనుభవంతో చెప్తున్నాను విను. బంగారం లాంటి ఉద్యోగం. నా ఇద్దరు కూతుళ్లకు పెళ్ళిళ్ళు ఎలా చేశాననుకున్నావు? నా కొడుకును పెద్ద చదువులు ఎలా చదివించాననుకున్నావు? అదంతా ఈ ఉద్యోగం చలవే. కుక్కను కొడితే డబ్బులు రాలుతాయి అనే మాట ఎప్పుడైనా విన్నావా? ఇక్కడ కుక్కలను పట్టుకుంటే చాలు డబ్బులు రాలుతాయి అంటూ వంకరగా నవ్వాడు. అతను ఏమంటున్నాడో అర్థం కాల. నాకు కుక్కలంటే భయం అన్నాను. అమ్మో, ఎంత తప్పు మాట. కుక్కలంటే ఎవరనుకున్నావు? మన పాలిట కల్పవృక్షాలు, కామధేనువులు. మనం వాటి ఫోటోని ఇంట్లో పెట్టుకుని పూజించాలి తెలుసా? అవి ఉండబట్టే కదా మనం ఇలా రెండు చేతులా సంపాదించుకోగలుగుతున్నాం. వాటిని ఏమనకు అన్నాడు. ఓ రోడ్డు పక్కన వ్యాన్ ఆపాడు డ్రైవర్. అక్కడ ఓ 4-5 కుక్కలు చెట్ల కింద విశ్రాంతి తీసుకుంటున్నాయి. మనం ఈరోజు చేయాల్సిన పని ఇదే. ఆ కుక్కలను పట్టుకుని వ్యాన్లో వేసి వెటర్నరీ సర్జన్కి అప్పగిస్తే చాలు అన్నాడు డాక్టర్ వ్యాన్ దిగుతూ యాదయ్య. అదేమిటి, రోజు కనీసం 10 కుక్కలను పట్టుకోవాలని కదా చెప్పారు? వ్యాన్ దిగాక అడిగాను. 10 కుక్కలను పట్టుకుని అప్పగించినట్టు రికార్డులో రాస్తాంగా అంటూ నా వైపు చూసి కన్ను గీటాడు. ఈ లెక్కలేమిటో ఏం జరుగుతుందో నాకు అర్థం కాల. పద పట్టుకుని వ్యాన్లో వేద్దామంటూ యాదయ్య ముందుకు కదిలాడు. ఎలా పట్టుకోవటం? వలలేవి? శిక్షణ ఇచ్చేటప్పుడు చెప్పారుగా నైలాన్ వలలుంటాయని, అవి పొడవాటి రాడ్ల చివర ఉండటం వల్ల కుక్కల నుంచి ఎలాంటి ప్రమాదం ఉండదని అన్నాను భయం భయంగా. నైలాను వలల పోడ, మన చేతులే వలలు. కుక్కల్ని ప్రేమగా దగ్గరికి పిలిచి మెడ దగ్గర మెల్లగా నిమురుతూ ఎత్తుకుని వ్యాన్లో వేయటమే. చాలా సులభం. నేను వేస్తాను, చూసి కూడా నువ్వు కూడా అలాగే చెయ్యి. అమ్మో, నేను అలా చేయను. మొన్ననేగా 25 నైలాన్ వలలు కొన్నారని చెప్పారు. ఆ వలలు మనకివ్వకుండా స్టోర్ రూమ్లో దాచిపెడితే ప్రయోజనం ఏమిటి? నువ్వు కొత్త కదా, నీకు చాలా విషయాలు చెప్పాలి. వలలు కొనరు, కొన్నట్టు బిల్లులు పెడతారు. మనం 10 కుక్కలు పట్టుకుంటే వాటిని 25 కింద రికార్డులో చూపిస్తారు. ఒక్కొక్క కుక్కకి 2 రోజుల ఆహారానికి అయ్యే ఖర్చు, ఆపరేషన్ ఖర్చు, మందుల ఖర్చు, రేబీస్ ఇంజక్షన్ల ఖర్చు ప్రభుత్వం నుంచి క్లెయిమ్ చేస్తారు. మిగిలిన మందుల్ని, ఇంజక్షన్లని మెడికల్ షాపులకి, ప్రైవేట్ వెటనరీ ఆసుపత్రులకి అమ్ముకుంటారు. అయ్యో అన్యాయం కదా, మనం ఎందుకు దీనిలో భాగస్వాములం కావాలి మనం? నేనా దొంగ లెక్కలు చూడను. యాదయ్య నా వైపు పిచ్చోడిని చూసినట్టు చూశాడు. ఇలా చేస్తే మనల్ని ఉద్యోగాల నుంచి పీకేసి కొత్త వాళ్ళని తీసుకుంటారు. నోరు మూసుకుని మనకు వచ్చే వాటా తీసుకోవటమే ఉత్తమం. మాట్లాడుతూనే యాదయ్య 2 కుక్కలు పట్టుకుని వ్యాన్లో వేశాడు. మిగతా కుక్కల ప్రమాదాన్ని పసిగట్టి యాదయ్య ప్రేమగా పిలిచిన దూరంగా పారిపోయి భయం భయంగా చూస్తున్నాయి. వ్యాన్లోంచి 2 గోనె పట్టాలు తీసి ఒకటి తాను తీసుకొని మరొకటి నా చేతికి ఇచ్చాడు. వాటి మూతి దగ్గరున్న తాడును పట్టుకుని లాగితే చాలు గట్టిగా బిగుసుకుపోతోంది. కుక్కల వెంట పరిగెత్తి ఒక కుక్క మెడని గోనె సంచితో కప్పేసి తాడు లాగాడు. అది ఊపిరాడ కొట్టుకుంటున్నప్పుడు దాని మిగతా శరీరాన్ని కూడా గోనె సంచిలో నొక్కేసి వ్యాన్లో వేశాడు. నేను అలా చేద్దామని ప్రయత్నించినా ఎన్నిసార్లు ప్రయత్నించినా కుక్క మెడను గోనె సంచిలో బిగించడం ఎలాగో తెలియలే. యాదయ్య నవ్వి, ఈ రోజు పనంతా నేనే చేస్తాలే, రేపటి నుంచి నువ్వు సగం పని చేయాలి సరేనా అన్నాడు.
రిజిస్టర్లో ఆ రోజు 11 కుక్కలను పట్టుకున్నట్టుగా నమోదు చేశాడు యాదయ్య. మర్నాడు వెళ్ళినప్పుడు గమనించాను, ఆ 5 కుక్కల్ని ఒకే కేసులో ఉంచి వాటి ముందు ఒక మూకుళ్ళో కొద్దిగా పెరుగన్నం పెట్టారు. ఇంత తక్కువ ఆహారం పెట్టారేంటి, ఒక కుక్కకు కూడా సరిపోదే అన్నాను యాదయ్యతో. ఇళ్లల్లో పెంచుకునే జాతి కుక్కల్ని మేపినట్టు ఊర కుక్కల్ని కూడా మేపితే వీళ్ళకేం మిగులుతుంది అన్నాడు. నోరు లేని జంతువులకు పెట్టాల్సిన తిండిలో కూడా మిగిల్చుకుంటున్న అక్కడ మనుషులను చూసి అసహ్యం వేసింది. ఇక వాటికి ఆపరేషన్ చేశాక వదిలిపెట్టి ముందు వ్యాక్సిన్ వేశారు. నేను యాదయ్య వాటిని వ్యాన్లో ఎక్కించుకుని వదిలి రావటానికి బయలుదేరాం. ఓ చోట వ్యాన్ ఆపించి కుక్కలను వదిలేస్తుంటే, మనం వీటిని తెచ్చింది ఈ ప్రాంతం నుంచి కాదు, మీరు మర్చిపోయినట్టున్నారు, మనం ఇంకా 2 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి అన్నాడు కంగారు పడుతూ. యాదయ్య వేళ చిలాసంగా నవ్వాడు. నాకు గుర్తుంది, అందుకే ఇక్కడ వదులుతున్నా. మాకు శిక్షణ తరగతుల్లో ఇలా చేయకూడదని చెప్పారు. ఇలా చేయటం వల్ల కుక్కలు కొత్త ప్రాంతంలో ఎమడలేక అసహనానికి లోనవుతాయని, అందువలనే వాహనాల వెంట పడుతున్నాయని చెప్పారు. ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్న కుక్కలు వీటిని తమ స్థావరాలకు రానీయకుండా అడ్డుకుంటాయి. దానివల్ల కుక్కల మధ్య పోట్లాట్లకు అవకాశం ఉంది అన్నాను. పిల్లకాకి ఏం తెలుసు, ఉండేలు దెబ్బ అన్నారు. అందుకే నువ్వు చెప్పే విషయాలు నాకు తెలియదే. అలా చేస్తేనే మనుషులు ఇబ్బందులు లోనై మనకు ఫోన్లు చేస్తారు. మనం వీటిని మళ్ళా వ్యాన్లోకి ఎక్కిస్తే డబ్బులు ఇస్తారు. అంతా ప్రశాంతంగా ఉంటే మనల్ని ఎవరు పట్టించుకుంటారు అన్నాడు వెకిలిగా నవ్వుతూ. కాసిన డబ్బుల కోసం మూగ ప్రాణుల జీవితాలతో ఆడుకుంటున్న యాదయ్య మీద గొంతు దాకా కోపం వచ్చిన నా సీనియర్ కాబట్టి దిగమింగుకున్నాను. నెలాఖరులో 7 కుక్కలను పట్టుకున్నాం. అందులో 2 చావుకు దగ్గరకు ఉన్నాయి. ఒకటి ముసలితనం వల్ల, రెండోది అనారోగ్యం వల్ల. దారిలో నాకు ఎప్పటి నుంచో మనసులో పీకుతున్న అనుమానాన్ని యాదయ్య ముందుంచాను. ఆపరేషన్ చేసిన దానికి రుజువుగా తొలగించిన అవయవాల్ని నెలవారీగా ఒక గాజు సీసాలో వెనిగార్లో భద్రపరిచి 3 నెలలకోసారి చెకింగ్కి వచ్చే వాళ్ళకి లెక్క చూపించాలి కదా, మరి చెయ్యని ఆపరేషన్ చేసినట్టు ఎలా రుజువు చేస్తారు? దానికి యాదయ్య ఏదో జోకు విన్నట్టు పగలబడి నవ్వి, ఇంత అమాయకంగా ఉంటే ఎలా బతుకుతావు? చెకింగ్ వచ్చేవాళ్ళు మనుషులు గారే, వాళ్ళకి డబ్బులు ఇచ్చేదా ఏమిటి అన్నాడు. వ్యాన్ని నిర్మానుష్యమైన ఓ ప్రదేశంలో ఆపితే ఇక్కడ ఆపారేమిటి అని అడిగాను. అక్కడ అంతా చెట్లు గుబురు గుబురుగా ఉన్నాయి. కొన్ని పనులు చాటుగా చేయాలి. ఈ 2 కుక్కలు పాపం మరణయాతన అనుభవిస్తున్నాయి కదా, వీటికి విముక్తి ప్రసాదించద్దా? మెర్సీ కిల్లింగ్ అంటూ వంకరగా నవ్వుతూ వాటిని కిందగా దింపి మెడకు తాడు బిగించి చంపేశాడు. అది చూసినప్పుడు కలిగిన షాకు వల్ల కొన్ని నిమిషాలు నాకు నోరు పెగలలేదు. దాని నుంచి తేరుకుని, దీన్ని మెర్సీ కిల్లింగ్ అంటారా? ఎంత అమానుషంగా చంపారో. గెజిట్లో చెప్పిన దాని ప్రకారం వాటికి బాధ తెలియకుండా కదా చంపాలి. మొదట మత్తు ఇంజెక్షన్ ఇచ్చాక తర్వాత పొటాషియం క్లోరైడ్ ఇంజెక్షన్ ఇచ్చి, నా మాటల్ని మధ్యలోనే తుంచేస్తూ యాదయ్య అన్నాడు. ఇప్పుడు అలానేగా వీటిని చంపడం జరిగింది. మన కళ్ళెదుటే వెటర్నరీ డాక్టర్ గారు ఆ ఇంజక్షన్లు ఇచ్చారు కదా, నోరు మూసుకొని చూడు, చూడలేకపోతే కళ్ళు కూడా మూసుకొని కూర్చో. వ్యాన్లో ఉన్న మిగతా 5 కుక్కలను కూడా ఒకదాని తర్వాత మరొక దాన్ని దింపి తాడుకు మెడకు బిగించి చంపేశారు. ఇవి ఆరోగ్యంగా ఉన్న కుక్కలు, వీటిని ఎందుకు చంపుతున్నారు అని నిలదీశాను. అబ్బాబా, నీతో వచ్చే చావులా ఉందే, ఏదో ప్రతిదానికి అడ్డుపడిపోతున్నావు. నీకు అర్థమయ్యేలా చెప్తా విను. ఇలా ఆరోగ్యంగా ఉన్న కుక్కలను కూడా చంపడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. వీటిని మెర్సీ కిల్లింగ్ చేసి చంపినట్టు రికార్డులో నమోదు చేయటం వల్ల వాటి కోసం వాడినట్టు చూపించే ఇంజక్షన్లను బయట మార్కెట్లో అమ్ముకోవచ్చు. 10 కుక్కలకి ఆపరేషన్లు చేసి 25 చేసినట్టు చూపిస్తున్నాం కాబట్టి కుక్కల సంఖ్య తగ్గలేదు ఎందుకని ఎవరూ ప్రశ్నించకుండా వీటిని చంపేయటం వల్ల లెక్క సరిపోతుంది. వీటి చర్మాన్ని లెదర్ ఫ్యాక్టరీలకు అమ్ముకుంటే డబ్బులు వస్తాయి అన్నాడు యాదయ్య. నేను ఆ క్షణమే ఒక నిర్ణయానికి వచ్చి ఇంటికి రాగానే అన్నతో చెప్పాను. ఎంత కష్టపడితే ఈ ఉద్యోగం దొరికిందో తెలుసా? అయినా కుక్కలంటే భయం అని ఎవరైనా బంగారం లాంటి ఉద్యోగం వదులుకుంటారా అన్నాడు. నాకిప్పుడు కుక్కలంటే భయం లేదన్నా, వాటి మీద అమితమైన జాలి ఉంది. అవి కనిపించినప్పుడల్లా వాటిని దయగా దగ్గరికి తీసుకోవాలనిపిస్తోంది. చివరికి రేబీస్ సోకిన కుక్కలన్నా భయం లేదు నాకు. వాటితో జాగ్రత్తగా ఎలా వ్యవహరించాలో నాకు తెలుసు. కానీ కుక్కలకు ఆపరేషన్ల పేరుతో దయాదాక్షిణ్యాలు లేకుండా దుర్మార్గాలు చేస్తున్న మా వెటర్నరీ డాక్టర్ని చూసినా, యాదయ్య లాంటి మిగతా సిబ్బందిని చూసినా భయమేస్తోందన్నా, చాలా భయం వేస్తోంది అన్నారు. అదండి, కొన్ని కొన్ని చోట్ల ఇలా జరుగుతున్నాయి అనుకుంటా మేబీ. దానివలన ఈ కథ మరి ఇలా వచ్చిందేమో మన ముందుకి. ఏదేమైనా అలా విశ్వాసపాత్రమైనటువంటి కుక్కలను అలా చంపటం అనేది అంతగా ఆమోదయోగ్యమైతే ఎవరికీ కాదు. Thank you.